సార్, కనబడుతున్న bit Varun motor back side Srinivasa నగర్కి ఆనుకొని ఉంటుంది. 600 గజాలు, నార్త్ ఫేసింగు. ఇలా టోటల్గా మొత్తం ఇదంతా కూడా 1800 గజాలు. దీనంతా బ్యాక్ సైడ్కి ఈ మొత్తం బిట్టుకి పడమర భాగాన 600 గజాలు అనమాట. అదిగోండి, అదే కనబడుతుంది వరుణ్ మోటార్స్. ఇంకా కనబడుతున్న బిల్డింగ్ బ్యాక్ సైడ్ అది రింగ్ రోడ్డు అనమాట. ఈ రింగ్ రోడ్డుకి అయితే ఇటు నుంచి అయితే డైరెక్ట్ రోడ్ లేదు. ఇదిగోండి, ఈ రోడ్డు గోకుల సదన్ అపార్ట్మెంట్ ఉంటుంది. ఆ గోకుల సదన్ అపార్ట్మెంట్ తిన్నగా వెళ్ళి గోకుల సదన్ పక్క నుంచి లెఫ్ట్ తిరిగితే వెంకటరమణ సన్ స్కూల్ ఆర్చ్ దగ్గరికి వెళ్ళిపోతాము. చుట్టూ బాగానే ఉన్న అపార్ట్మెంట్లు, గ్రూప్ హౌస్లు అన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ. ఇదిగోండి, దీని ఎదురుగా కూడా ఏదో ఒకటి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నట్టుంది. ఇది బిట్టు. రేటు, డీటెయిల్స్, మెజర్మెంట్స్ అన్నీ మీకు షేర్ చేస్తాను. 600 గజాలు, north facing, Varun motor back side అనమాట. శ్రీనివాస నగర్ లేఅవుట్, రాయుడు గారు వేసిన లేఅవుట్కు ఆనుకొని.